రాజమండ్రికి పోయిన తర్వాత సిక్ అయితే అక్కడ కిమ్స్లో జాయిన్ అయ్యాను. కానీ నా దగ్గర డబ్బులు లేవు. అక్కడ ట్రీట్మెంట్ అయితే అయిపోయింది, డబ్బులు లేవు. మీరేమైనా సహాయం చేయగలరా అని నాకు పెట్టారు. పెడితే నాకేం చేయాలో తెలియక మా అనిరుద్ధ్ని అడిగినా. అనిరుద్ధ్ని అడిగితే ఒక్క ఫోన్ కాల్తో మేము చూసుకుంటాము, ఆయన డబ్బులు కట్టాల్సిన పని లేదు, మేము చూసుకుంటామని చెప్పి వెంటనే రెస్పాండ్ అయ్యి పాజిటివ్గా వారెవరికో హెల్ప్ చేసి పెట్టారు.
బడబాగ్నికి జడివానకి దోస్తి, విధిరాతకి ఎదురీతకి దోస్తి, పెను జ్వాలకి హిమనగమిచ్చిన కౌగిలి దోస్తి. ఊహించని చిత్ర విచిత్రం, స్నేహానికి చాచిన హస్తం, ప్రాణానికి ప్రాణం ఇస్తుంది.